Hi friends, welcome back to my channel. గుత్తి వంకాయ కర్రీ ఎప్పుడు ఒకటేలాగా కాకుండా ఇలా డిఫరెంట్ వేలో ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. అన్నంలోకైనా, చపాతీలోకైనా, రొట్టెలోకైనా, ఎందులోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. దానికి కావాల్సిన అయితే హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ గ్లాస్ వాటర్ పోసుకొని సాల్ట్ వేసేసుకున్నాను. వంకాయలు అయితే ఫ్లవర్ టైప్ ఆ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకున్నాను మొత్తం మళ్ళీ. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. ఒక త్రీ స్పూన్స్ పల్లీలు వేసేసుకున్నాను. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ మినపప్పు వేసుకున్నాను. శనగపప్పు అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను స్కిప్ చేశాను, నా దగ్గర లేకుండా ప్రస్తుతానికి. వన్ స్పూన్ శనగపప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత చిటికెడు మెంతులు వేసుకున్నాను. ఈ పౌడర్ చేసే వరకు కొంచెం టైం తీసుకున్నాను, కర్రీ మాత్రం ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. తర్వాత టూ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క తీసుకున్నాను. మీకు ఘాటు తగ్గట్టు తీసుకోండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం తీసుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకున్నాను. పౌడర్ ఉంటే పౌడర్ వేసి లాస్ట్ మినిట్లో వేసుకోవచ్చు. నేనైతే పౌడర్ లేదు కాబట్టి ముక్కలు అట్లా వేసేసుకున్నాను ఎండు కొబ్బరివి. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసేసుకున్నాను. అవి కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత లాస్ట్ మినిట్లో టూ స్పూన్స్ నువ్వులు వేసేసుకున్నాను. నువ్వులు ఫాస్ట్గా బాయిల్ అవుతాయి కాబట్టి లాస్ట్ మినిట్లో వేసేసాను నేనైతే. బాగా అవి చల్లారిన తర్వాత స్టవ్ కట్ చేసి చల్లారిన తర్వాత మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం పొడి తీసుకోండి. ఎందుకంటే టూ స్పూన్స్ తీసుకున్నాను నేనైతే, కారం తిన్నదాన్ని బట్టి తీసుకోండి మీరు. తర్వాత ఆ పౌడర్ మొత్తం నేనైతే అదే బాండిలోకి వేసేసేసుకున్నాను అట్లా ఆ విధంగా. అందులోకి రుచిగా సరిపడా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ ముక్కలు చిన్న చిన్న అట్లా కట్ చేసుకోవాలి. తర్వాత టమాటాలు అలా ఆ విధంగా చిన్న చిన్న కట్ చేసేసుకోవాలి. మొత్తం మళ్ళీ మిక్స్ మిక్స్ అయ్యేటట్టు కలపాలి ఫ్రెండ్స్. అదంతా ఆ పౌడర్ మొత్తం దాంట్లో పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఈ పౌడర్ కొంచెం లేట్ అవుతుంది, కర్రీ మాత్రం ఫాస్ట్గా అయిపోతుంది. ఇది రెడీగా ఉంటే ఫాస్ట్గా వేసేసుకొని పెట్టుకోవచ్చు. పౌడర్ రెడీగా ఉంటే మొత్తం కలిపిన తర్వాత ఆ వంకాయలు తీసేసుకొని ఆ పౌడర్ మొత్తం అందులోకి నింపుకోవాలి. మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు ఆ విధంగా అన్నిటికీ అట్లా నింపు వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి.
తర్వాత ఆవాలు, జీలకర్ర, రెండు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత అవి బాయిల్ అయిన తర్వాత వంకాయలు వేసేసుకోవాలి. అన్ని వంకాయలు వేసేసుకోవాలి. అవి టూ త్రీ మినిట్స్ కొంచెం బాయిల్ అయ్యేంత వరకు మామూలుగా మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మధ్యలో ఒకసారి తీసి కలిపి చూడాలి. అడుగు కొంచెం బాయిల్ అయినాయి, పైన అట్లే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టాలి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటుతాయి. చూడండి, బాయిల్ అయినాయి, దగ్గర పడ్డాయి మొత్తం. తర్వాత అందులోకి ఆ మిగిలిన పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. ఎదిగినాక టూ త్రీ మినిట్స్ కొంచెం వేగిన తర్వాత వాటర్ వేసేసుకొని పెట్టుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. మామూలుగా పెట్టుకున్నాను, విజిల్ కోసం పెట్టలేను అయితే. చూడండి, మొత్తం అట్లా మంచిగా ఉడికింది దగ్గరికి. ఇందులో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. టీ మీరు వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో వాటర్ వేసేసుకోవాలి. ఇష్టం, మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకొని పెట్టుకోండి. ఈ తర్వాత కలిపి ఒక్కసారి మీకు కా ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకొని కలిపి ఒకసారి మూత పెట్టేసుకొని చూడండి. రెండు ఒక వన్ విజిల్ వన్ విజిలే రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అది లో ఫ్లేమ్లో పెట్టుకొని వన్ విజిల్ వచ్చేస్తే చాలు, కర్రీ రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది అంటే
అంత బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.